First fertility centers, after the test tube baby, right?
అవును.
So first fertility centers ద్వారా వాళ్ళకు బేబీ బార్న్ గురించి ఆలోచించి మీ దగ్గరకు వచ్చారే అనుకోండి.
అవును. అవును.
మెయిన్గా ఇక్కడ కర్నూలులో ఉన్నటువంటి చాలా మంది ఫీమేల్స్లో జెన్యున్గా చూస్తున్న, నార్మల్గా చూస్తున్న కామన్ పాయింట్ ఏంటి?
ఆ!
అసలు మెయిన్ ఇష్యూ ఏంటి ఫర్టిలిటీ సెంటర్కి రావడానికి?
మెయిన్ ఇష్యూ ఏంటంటే ఎర్లీ మ్యారేజెస్. అది మన సొసైటీలో కొంచెం ఉంది, ఇంకా పోలేదు. అదొకటి. అండ్ then awareness లేకపోవడం, ఆ, పల్లెటూరు వాళ్ళకి అవేర్నెస్ లేకపోవడం. అండ్ then పెరుగుతున్న అండ్ చదువుకున్న వాళ్ళలో ఏంటి అంటే ఆ, పెరుగుతున్న age for the marriage, at the time of the marriage.
Difference.
Different అంటే age thirty thirty to thirty five years వరకు ఈ మధ్య కాలంలో అమ్మాయిలు పెళ్లి చేసుకోవట్లేదు.
Male to పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు.
అండ్ then కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి ప్రెగ్నెన్సీని, పెళ్లి తొందరగా అయినా కూడా ప్రెగ్నెన్సీని డిలే చేస్తున్నారు. This is the main reason of infertility in the society.
Okay.
And also eating habits and sleeping habits. ఈ మధ్య మనం ఎక్కువగా ఎక్కువగా వింటున్నది junk food, junk food, junk food. పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా జంక్ food అనేది కొంచెం ఎక్కువ అయిపోయింది జనాలకి.
Fried rice, biryanis.
సో ఈ జంక్ ఫుడ్ వల్ల మనకి ఆ, మంచి జరగడం కంటే కూడా ఎక్కువ ఆ, మనకి మైనస్ పాయింట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఒబెసిటీ అవ్వనివ్వండి, హెల్త్ హెల్త్ మనకి కావాల్సిన మెయిన్ న్యూట్రియంట్స్ అన్ని దాంట్లో ఉండవు. సో అది తినడం వల్ల టమ్మీ సెట్ అవుతుంది కానీ బట్ బాడీకి కావాల్సినవి ఏవి దానిలో ఉండవు అనమాట.
ప్రోటీన్ ఉండదు.
ప్రోటీన్ అవనివ్వండి, ఏ- కావాల్సిన న్యూట్రియంట్స్ ఏవి ఉండవు దానిలో. So eating habits and then sleeping habits, late nights ఎక్కువ ఉండడాలు, సినిమా, I mean ఏదైనా ఇప్పుడు ఆ, మారుతున్న లైఫ్ స్టైల్ ప్రకారం కొంచెం లేట్ నైట్స్ మేల్కోవడం కానీ జనాలు. సో దీనివల్ల హెల్త్ బాగా డిస్టర్బ్ అవుతుంది. ఇదంతా కొంచెం లేడీస్కి ఎఫెక్ట్ ఉంటుందండి డెఫినెట్గా. సో మెయిన్గా ఏంటంటే age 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 at the marriage and age of the pregnancy and then lifestyle modifications. వీటి వల్ల డెఫినెట్గా మనకి ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఎక్కువైనాయి.